మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నానండి. ఉదయకాలపు సమయమున ప్రార్థించుకుందాము. అందరూ విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు మన ప్రతి అవసరతలను తీర్చే దేవుడుగాను, ప్రతి సమస్యల నుండి తప్పించి కాపాడే దేవుడిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరము విశ్వాసంతో ప్రార్థించుకుందాము. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. స్తుతి, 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 స్తుతి. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతింపదగిన దేవుడా, పూజార్హుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నానయ్యా. రాత్రంతా కూడా నీ యొక్క సజీవమైన రెక్కల చాటున మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సురక్షితముగా ఉంచి మరణము నుండి తప్పించి జీవములోనికి నడిపించి ప్రభువా, ఈ విధముగా జీవించటానికి నీవిచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నా ప్రభువా. నువ్విచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలయ్యా. నువ్విచ్చిన సమయమును సద్వినియోగము చేసుకుని తండ్రి, నీ పాదముల చెంత నీకు మొరుపెట్టే కృపను ధన్యతను మాకందరికీ దయచేయమని అడుగుచున్నానయ్యా. చివరి దినాల్లో, దుర్దినాల్లో, భయంకరమైన దినాలలో మేము బ్రతుకుచున్నాము తండ్రి. ఏ సమయానికి ఏమి జరుగుతుందో తెలియని స్థితిలో మేము బ్రతుకుచున్నామయ్యా. దేశం మీదకి దేశము, రాజ్యం మీదకి రాజ్యము లేచినన్నావు ప్రభువా. యుద్ధములు కలుగునన్నావు ప్రభువా. నాయన అనేకమైన ప్రభువా నువ్వు చెప్పిన లేఖనాలన్నీ కూడా నెరవేరుచున్నాయి నా ప్రభువా. అయినప్పటికీ కూడా నా ప్రభువా, ఇంకను కూడా ప్రభువా నీ యందు భయం లేకుండగా, భక్తి లేకుండగా, ఎంతోమంది నిన్ను ఎరుగకుండగా నశించిపోతున్నారు ప్రభువా. అటువంటి వారితో మీరు మాట్లాడండి అయ్యా. వారి యొక్క హృదయాలను తెరవమని అడుగుచున్నానయ్యా. నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి నా ప్రభువా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనివ్వక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మెలకువ కలిగి ప్రార్థించమంటున్నారు ప్రభువా. అటువంటి ఆత్మీయ మెలకువ మా జీవితాలలో మీరు ప్రసాదించండి నా ప్రభువా. నిత్యము కూడా నా ప్రభువా నీ సిలువనెత్తుకొని నిన్ను వెంబడించి ప్రభువా, మా దేశము కొరకు, దేశక్షేమము కొరకు తండ్రి భారము కలిగి ప్రతి ఒక్కరు కూడా తండ్రి ప్రార్థించే కృపను ధన్యతను ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుచున్నానయ్యా. ప్రార్థన ప్రతి పరిస్థితిని కూడా మారుస్తుందని తెలియచేస్తున్నారు నా ప్రభువా. అటువంటి శక్తివంతమైన ప్రార్థన ప్రభువా నీ బిడ్డలందరూ కూడా నాయన ప్రయాసపడి చేయటానికి నీ కృపను నీ ధన్యతను అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. మా దేశాన్ని కాపాడండి అయ్యా. దేశ ప్రజలందరినీ కాపాడమని నీ పాదములు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. మా దేశం మీదకి ఎవరు కూడా దాడి చేయకుండా నీ కాపుదల నీ భద్రత దయచేయండి అయ్యా. మా దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. నీ బలాన్ని, నీ శక్తిని, నీ కాపుదల, నీ భద్రత నీ బిడ్డలందరికీ దయచేయమని అడుగుచున్నానయ్యా. దృష్టిని ఎదిరించే శక్తిని ప్రభువా నీ బిడ్డలందరికీ అనుగ్రహించండి నా ప్రభువా. నాయన మా కొరకు ఎంతోమంది వారి ప్రాణాలు అర్పిస్తున్నారు నా ప్రభువా.
అటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆ కుటుంబాలకు ధైర్యాన్ని ఇవ్వండి, ఓదార్పునివ్వమని అడుగుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అటువంటి పరిస్థితులు ఎవరికి కూడా సంభవించకుండా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. మేము బ్రతుకుచున్నామంటే నీ కృపయ్యా, మేము జీవిస్తున్నామంటే అది నీ కృప మాత్రమే తండ్రి. అటువంటి నీ కృప, నీ దయ నిత్యము కూడా మేము పొందుకోవాలంటే ప్రభువా, నువ్వు చెప్పిన మాట ప్రకారముగా తండ్రి నిత్యము కూడా నా ప్రభువా నీ యొక్క ఆజ్ఞలను అనుసరించి నీ చిత్త ప్రకారముగా నడుచుకుని నీ యొక్క వాక్యపు వెలుగులో ప్రభువా మేము జీవించే కృపను ధన్యతను నిరంతరము కూడా మాకందరికీ అనుగ్రహించమని అడుగుచున్నానయ్యా. నీ ప్రేమ కలిగి ప్రభువా నీలో ముందుకు సాగే ధన్యత మాకందరికీ దయచేయండి దేవా. నీకు స్తోత్రాలయ్యా. ఈ సమయమున తండ్రి మా దేశంలో ఉన్నటువంటి పసిబిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలకు ఆరోగ్యం ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి అయ్యా. వారు త్రాగే పాలల్లో నీ కృపను దయచేయమని నీ పాదాలు పట్టుకుంటున్నాను ప్రభువా. బాలింతలకు ఆరోగ్యము దయచేయండి నా ప్రభువా. నేను వారి యొక్క అవసరతలన్నీ కూడా తీర్చమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నానయ్యా. చదువుకుంటున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డల యొక్క చదువుల్లో మీరే సహాయం చేయండి నా ప్రభువా. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా. రాకపోకలందు నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నీ యొక్క దేవదూతలను కావలుగా ఉంచండి నా ప్రభువా. ఏ దుష్టుడి కన్ను బిడ్డల మీద పడకుండగా మీరే కాపాడండి దేవానికి స్తోత్రాలయ్యా. యవనస్తుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలను బలపరచండి, స్థిరపరచండి నా ప్రభువా. యవన కాలమందు నీ కాడి మోయుట నరునికి మేలంటున్నారు ప్రభువా. అటువంటి మేలైన జీవితము నీ బిడ్డలందరికీ కూడా ప్రసాదించండి అయ్యా. వారి చదువుల్లోనూ వారు చేసే ప్రతి పనిలో కూడా నీ కాపుదల నీ భద్రత దయచేసి నీ మార్గములో నడిపించండి తండ్రి. దూర ప్రాంతాల్లో చదువుకుంటున్న బిడ్డలకు నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నాను దేవా. నీకే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను నా ప్రభువా. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. వారి యొక్క చదువుల్లో సహాయం చేసిన దేవా, ఉద్యోగాలలో కూడా మీరే సహాయం చేసి నడిపించండి నా ప్రభువా. ప్రతి ఒక్కరు కూడా ఆశించిన గమ్యానికి చేరుకునే కృపను ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి స్తోత్రాలయ్యా. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. మీరు ఇచ్చిన ఉద్యోగాలను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. దినదినము నీ కాపుదలని భద్రత దయచేసి వారి యొక్క వాహనాల చుట్టూ నీ కంచి వేసి నా ప్రభువా రాకపోకలందు నిత్యము కూడా తోడుగా నీడగా ఉండి నడిపించండి దేవా. నీకే స్తోత్రాలయ్యా.
వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. బిడ్డలకు మీరు ఎక్కడ సిద్ధపరిచి ఉన్నారో బయలుపరచండి నా ప్రభువా. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తెలియచేస్తున్నారు ప్రభువా. ప్రతి ఒక్కరు ఒంటరి జీవితాలలో మీరే ఉండి నడిపించండి, సహాయం చేయండి నా ప్రభువా. సాటి అయిన సహాయాన్ని ప్రతి ఒక్కరు కూడా సిద్ధపరచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. వివాహాలకు కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. ఎవరికి ఏదైతే కొరతగా ఉన్నదో ప్రభువా, సమస్త మెరిగిన దేవుడు తండ్రి, ప్రతి ఒక్కరి కొరతలన్నీ కూడా మీరే తీర్చి సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. గర్భిణీ స్త్రీల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం అంటున్నారు తండ్రి. మీరు ఇచ్చిన బహుమానాలను దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. తల్లిని బిడ్డలను క్షేమముగా ఉంచమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నానయ్యా. వారి యొక్క ప్రసవదినములో తోడయుండండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలకు ఆపరేషన్లు పడుచుండగా వారి యొక్క ఆపరేషన్లో కూడా మీరే సహాయం చేసి తల్లిని బిడ్డలను క్షేమముగా ఆరోగ్యముగా ఉంచి నడిపించండి. నీ కాపుదల నీ భద్రత దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. సంతానం లేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దయతో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిలో ఉన్న లోపాలను సరిచేసి ప్రభువా, మూయబడినటువంటి ప్రతి గర్భాన్ని కూడా తెరిచి నాయన మీరే సహాయం చేసి నాయన వారి జీవితాలలో సంతోషాన్ని ఆనందాన్ని పుట్టించండి అయ్యా. హన్నాను జ్ఞాపకం చేసుకున్న దేవా, రెబ్కాను జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోమని నేను వేడుకుంటున్నానయ్యా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ప్రతి ఒక్కరి కుటుంబాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి నా ప్రభువా. ఎవరే సమస్యల్లో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఇరుకుల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో సమస్త మెరిగిన దేవుడు తండ్రి, ప్రతి కుటుంబాలలో మీరే ఉండి నడిపించి ప్రతి ఒక్కరి అవసరతలన్నీ కూడా తీర్చమని అడుగుచున్నాను దేవా. భార్యాభర్తల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి దాంపత్య జీవితాన్ని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ఎంతోమంది విడిపోయి బ్రతుకుచున్న వారు ఉన్నారు ప్రభువా. వారు మరలా కలిసి జీవించటానికి సహాయం చేయండి అయ్యా. నీ గొప్ప కార్యాలను జరిగించమని నిన్ను వేడుకుంటున్నాను తండ్రి. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మూడు బారిన జీవితాలను చిగురింపచేసే దేవుడవు నీవే తండ్రి. మారా అనుభవాన్ని మధురముగా మార్చే దేవుడవు నీవే ప్రభువా. మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరి పట్ల నీ గొప్ప కార్యాలను జరిగించండి తండ్రి. నీకే స్తోత్రాలయ్యా. పాపుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరే పాపమనే బంధకాలలో బందీగా బ్రతుకుచున్నారో నా ప్రభువా, సమస్త మెరిగిన దేవుడవు నీవే తండ్రి. వారి యొక్క పాపపు బంధకాల నుంచి విడుదల దయచేసి నీ వైపు చూసే నేత్రాలు ప్రతి ఒక్కరికి దయచేయండి అయ్యా. రోగుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. దీర్ఘకాల వ్యాధులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టండి, బాగు చేయండి, స్వస్థపరచండి అయ్యా. నిన్ను స్వస్థపరిచి యెహోవాని నేనంటున్నారు ప్రభువా. నీ స్వస్థతను ప్రతి ఒక్కరికి కూడా దయచేయండి నా ప్రభువా. భయంకరమైన వ్యాధుల చేత బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. చెప్పుకోలేని వ్యాధుల చేత బాధపడుచున్న వారు ఎంతోమంది ఉన్నారు ప్రభువా. మీరు స్వస్థత పొందినట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయమని తెలియచేస్తున్నారయ్యా. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి నా ప్రభువా. మీరే సహాయం చేసి నడిపించండి. ప్రతి ఒక్కరిని కూడా ముట్టి బాగు చేసి స్వస్థపరచండి దేవానికే స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. విదేశాల్లో ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారు చేసే పనుల్లో తోడై ఉండండి. నీ కాపుదల, నీ భద్రత దయచేయండి నా ప్రభువా. విగ్రహారాధకులతో మీరు మాట్లాడండి ప్రభువా. నీవు నిజమైన దేవుడు అని నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి అయ్యా. రక్షణ పొందటానికి ఆలస్యం చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఉన్న పాటిన వారు మార్పు చెంది నీ వైపు చూసే నేత్రాలు వారికి దయచేయండి తండ్రి. నీకు స్తోత్రాలయ్యా. నీ సేవ చేస్తున్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. నీలో నమ్మకముగా నీ సువార్తను ప్రకటించి అనేక మంది ఆత్మలను రక్షించుకునే జ్ఞానాన్ని వారికి దయచేయండి నా ప్రభువా. జ్ఞానము గల వారి ఇతరులను రక్షించుదరంటున్నా ప్రభువా. అటువంటి నీ పరలోకపు జ్ఞానము చేత నీ బిడ్డలందరినీ కూడా నింపి నడిపించుకోండి దేవానికి స్తోత్రాలు. విశ్వాసాలను బలపరచండి, స్థిరపరచండి అయ్యా. నీ నుంచి తొట్టిల్లు పోకుండా కాపాడండి తండ్రి. నీకు వందనాలయ్యా. ప్రపంచవ్యాప్తంగా తండ్రి క్రైస్తవులపై జరుగుతున్న దాడులను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమందిని చంపేస్తున్నారు ప్రభువా. అనేకమైన హింసలు పెడుతున్నారు ప్రభువా. అటువంటి పరిస్థితులు నీ బిడ్డలు ఎవరికి కలుగకుండగా మీరే కాపాడమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. ఉగ్రవాదులతో మీరు మాట్లాడండి అయ్యా. ఉన్మాదులతో మీరు మాట్లాడండి తండ్రి. వారి బ్రతుకులను మార్చండి, వారి జీవితాలను సరిచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులాడుచున్నాను దేవానికే స్తోత్రాలయ్యా. ఈ లోకంలో జరిగే అన్యాయాలను, అక్రమాలను మీరు అరికట్టండి అయ్యా. నేరాలను, ఘోరాలను మీరు ఆపండి ప్రభువా. ఎంతోమంది అమాయకులు, అభాగ్యులు బలైపోతున్నారయ్యా. అటువంటి అరాచకాలన్నీ కూడా మీరు అరికట్టండి అయ్యా. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు తండ్రి ఎంతోమంది అత్యాచారాలకు గురి మరణిస్తున్నారు తండ్రి. అటువంటి పరిస్థితులు ఎవరికి సంభవించకుండా మీరే కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరికి నీ కాపుదల, నీ భద్రత దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. ఎంతోమంది బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో బ్రతుకుచున్న వారు ఉన్నారు తండ్రి. వారికి నీ ఓదార్పును దయచేయండి అయ్యా. ఒకని తల్లి వానిని ఆదరించినట్లుగా నేను మిమ్మల్ని ఆదరిస్తానంటున్నా ప్రభువా. అటువంటి నీ యొక్క ఆదరణ ప్రభువా నీ బిడ్డలందరికీ కూడా అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాను తండ్రి.
నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా, నీకే స్తోత్రాలయ్యా, నీకే స్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ప్రభుత్వాల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ న్యాయమైన పరిపాలన ప్రతి రాష్ట్రానికి, దేశానికి అందించండి అయ్యా. ప్రభుత్వాల ద్వారా ఎవరికి ఎటువంటి నష్టాలు కలగకుండా సహాయం చేయండి అయ్యా. నీ బిడ్డలకు నిన్ను ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా మీరే సహాయం చేసి నడిపించండి తండ్రి. నీ కృపలో బలపరచమని, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. వ్యాపారాలు చేస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించటానికి సహాయం చేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా. అప్పుల బాధల్లో ఉన్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అప్పులన్నీ కూడా తీరిపోవటానికి సహాయం చేయండి నా ప్రభువా. నీ గొప్ప కార్యాలు ప్రతి ఒక్కరి పట్ల జరిగించండి అయ్యా. గృహాలు కట్టుకుంటున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి కావలసినటువంటి ధన సహాయాన్ని మీరు అందించండి అయ్యా. గృహాలు లేక బాధపడుచున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను దేవా. వారు కూడా చక్కని గృహాలు కట్టుకోవటానికి మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. వ్యవసాయం చేస్తున్న వారి గురించి నేను ప్రార్థిస్తున్నాను. దీవించండి, ఆశీర్వదించండి. ఆరోగ్యం, బలము, శక్తి దయచేయండి నా ప్రభువా. మా జీవనోపాధి కొరకు అవసరమైనటువంటి ఆహారాన్ని పండించుచుండగా నా ప్రభువా మీరే కృప చూపమని అడుగుచున్నానయ్యా. సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి పంట నష్టాలు కలుగకుండగా, ఎటువంటి కరువులు సంభవించకుండగా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను దేవా. నిన్ను బ్రతిమలాడుచున్నాను తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. ప్రయాణికుల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్కరి ప్రయాణాలలో నీ కాపుదల, నీ భద్రత దయచేయమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. ప్రతి వాహనం చుట్టూ నీ కంచి వేయండి. నీ యొక్క దేవదూతలను కావలగుంచి దృష్టిని దూరపరచండి అయ్యా. వాహనాలు నడుపుచున్న ప్రతి ఒక్కరిలో కూడా మీరు ఉండండి. నీ సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయండి దేవానికి స్తోత్రాలు నా ప్రభువా. దినదినము ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి తండ్రి. వాటన్నిటి నుంచి ప్రతి ఒక్కరిని తప్పించండి అయ్యా. బస్సు ప్రమాదాలు ర బస్సు ప్రమాదాల నుంచి తప్పించండి. లారీ ప్రమాదాల నుంచి తప్పించండి. విమాన ప్రమాదాల నుంచి మీరు తప్పించండి, కాపాడండి అయ్యా. ప్రతి ఒక్కరికి కూడా నీ కాపుదలని, భద్రత దయచేయండి అయ్యా. అగ్ని ప్రమాదాల నుంచి, జల ప్రమాదాల నుంచి తప్పించండి అయ్యా. వాటి ద్వారా ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం కలుగకుండా మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను దేవానికి స్తోత్రాలయ్యా. అనాథల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆదరించండి, ఆదుకోండి నా ప్రభువా. వారి యొక్క అవసరతలన్నీ తీర్చండి దేవా. దిక్కులేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి మీరే దిక్కుగా ఉండి నడిపించమని నీ పాదాలు పట్టుకుని నేను బ్రతులు నడుచున్నానయ్యా.
బేదల కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి యొక్క పేదరికం నుంచి వారికి విడుదల దయచేయండి దేవానికి స్తోత్రాలయ్యా. బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, రక్త సంబంధుల కొరకు నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎవరైతే రక్షణ లేక నశించిపోతున్నారో వారితో మీరు మాట్లాడండి, వారందరినీ రక్షించుకోండి దేవా. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, సమస్యలు, బాధలు, కష్టాలు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చి మీరే సహాయం చేయమని నేను వేడుకుంటున్నాను. నిన్ను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువానికి స్తోత్రాలయ్యా. సహాయం చేయండి అయ్యా. నెమ్మది లేక వారి ప్రాణాలు తీసుకోవటానికి ప్రేరేపించబడుచున్న వారిని గురించి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. వారితో మీరు మాట్లాడండి. వారి జీవితాలలో నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి నాయన. అటువంటి ఆలోచనలు ఎవరికి రాకుండా మీరే సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి ఒక్కరి అవసరతలు కూడా నీ నామములో తీర్చండి. వారి యొక్క అవసరతలు ఏమైనప్పటికీ, సమస్యలు, బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఏమైనప్పటికీ నీ నామములో తీర్చి మీరే సహాయం చేయండి దేవానికి స్తోత్రాలయ్యా. ప్రార్థన వింటున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభువా. నీలో బలపరచమని, స్థిరపరచమని నేను వేడుకుంటున్నాను తండ్రి. నేను బ్రతిమలాడుచున్నాను నా ప్రభువా. మీరే సహాయం చేయండి దేవా. నీ కృపను అనుగ్రహించండి అయ్యా. వారి యొక్క అవసరతలన్నీ కూడా మీరే తీర్చండి నా ప్రభువా. ప్రార్థించే శక్తిని నాకు దయచేయండి అయ్యా. దినదినము కూడా ఎటువంటి అడ్డుల ఆటంకాలు లేకుండా ప్రభువా భారము కలిగి ప్రార్థించే కృపను, ధన్యతను మీరు అనుగ్రహించండి దేవానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుందంటున్నావు ప్రభువా. నా ప్రార్థన ద్వారా ప్రభువా అనేక మంది ఆశీర్వదించబడాలి తండ్రి. అట్టి కృపను, అట్టి ధన్యతను మీరు అనుగ్రహించండి దేవా. నీ పరలోకపు దీవెనల ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాలి ప్రభువా. ఆ విధముగా ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మీరు మాత్రమే మహిమ పొందుకోమని త్వరలో మా కొరకు రానయ్యున్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును బట్టి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ ప్రార్థన ద్వారా మీరు బలపడినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను సకల సమృద్ధి చేత నిత్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.